హలో అండి అందరికీ, welcome to my channel. అట్టు అంటే అదొక బ్రేక్ఫాస్ట్లా కాదు, చిన్నప్పటి నుంచి ఒక మెమొరీ, ఇంకా ఒక ఎమోషన్ అనమాట మాకు. చిన్నప్పుడు మా అమ్మ ఆదివారము అట్టు వేసేది, ఆ ఒక్క రోజే, మిగిలిన రోజులు వేసేది కాదు. అయితే మేము పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రము 3 పూట్ల అట్టే తినేవాళ్ళము. అన్నం కూడా తినేవాళ్ళం కాదు. చికెను, మటను ఏది వండినా సరే అట్టుతోనే తినేవాళ్ళము. అంత పిచ్చి ఇష్టం ఉండేది. ప్రాసెస్లోకి వెళితే 1 కప్పు మినపప్పు తీసుకున్నాను. 3 కప్పుల వరకు రేషన్ బియ్యం అండి ఇవి. నార్మల్ బియ్యం అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక గుప్పెడేమో పచ్చిపప్పు, ఒక్క స్పూన్ వచ్చేసి మెంతులు అన్నమాట. ఇవి బాగా కడిగేసుకోవాలి. శుభ్రంగా కడగాలి అంటే దీంట్లో ఒక స్పూను కల్లుప్పు వేసుకుంటే మనకి బాగా నీట్గా క్లీన్ అవుతుందండి. రేషన్ బియ్యంలో జనరల్గా డస్ట్ అదంతా ఎక్కువ ఉంటుంది కదా, పురుగులు ఉంటూ ఉంటాయి. ఈ డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది. కొద్దిగా ఒక స్పూన్ వరకు అయితే సరిపోతుంది ఉప్పు వేసేసి దీన్ని బాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు నలుపుకుంటూ మనము కడిగేసుకున్నామంటే డస్ట్ అంతా పోతుందండి. 2-3 సార్లు అయితే ఖచ్చితంగా కడుక్కుంటే మనకి ఈజీగా ఉంటుంది డస్ట్ అంతా పోయి. అలా కడిగేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ అయితే పోసేసి మూత పెట్టేసి దీన్ని ఒక 5-6 గంటలు వరకు అయితే నాననివ్వాలి. నేనేం చేస్తానంటే మధ్యాహ్నం టైంలో నానబెట్టేసి ఈవినింగ్ టైంలో అయితే మిక్సీ చేస్తూ ఉంటాను. ఇలా మూత పెట్టి పక్కన పెట్టుకున్నవి బాగా నానిపోయినాయి. ఈవినింగ్ టైంలో ఇప్పుడు నేను 3ంటికి అలా నానబెట్టాను. ఇప్పుడు టైము 8 అలా అవుతుంది. ఇప్పుడైతే మిక్సీ చేస్తున్నాను. బియ్యము 2 గంటలు 3 గంటలు నానబెడితే సరిపోతుంది అంటారు, కానీ పిండి మనకు అంత బాగా పులవదండి. ఎంత ఎక్కువసేపు నానితే పిండి మనకి అంత బాగా పులుస్తుంది. ఇలా నానబెట్టుకున్న వాటిని ఇప్పుడు మిక్సీ అయితే చేసుకోవాలి. మిక్సీ గిన్నె నిండా కాకుండా కొద్దిగా హెల్త్గా 2 సార్లుగా అయితే మిక్సీ చేస్తున్నాను నేను. దీనిలో కొద్దిగా వాటర్ పోసేసుకోవాలి. వాటర్ ఎంతవరకు అంటే ఒక గ్లాస్ వరకు అయితే సరిపోతుంది. చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, అంతవరకు. మనము మరీ జారుగా కలుపుకోకూడదు, అలానే గట్టిగా కలపకూడదు. కొద్దిగా లూజ్ బ్యాటర్ ఉండాలి. ఇలా కలుపుకున్నామంటే పిండి పులవడం కానీ మనము వేసుకోవాలన్నా కూడా ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ గిన్నె మొత్తం వంపేశాను కదా, అయితే గిన్నెలో ఉన్న నీళ్లు కూడా పడ్డాయి కదా, ఆ నీళ్ళు ఏం చేయాలంటే పడేసుకోవాలి. మళ్ళీ దాంతోనే అయితే మిక్సీ చేయకూడదు. ఇలా ఫ్రెష్ వాటర్ అయితే పోసేసాను. పడిన నీళ్ళన్నీ వంపేసి మనము నానబెట్టుకున్న నీళ్ళతోనే మిక్సీ చేసామంటే పిండి పుల్లగా అయిపోతుంది. ఫ్రెష్ వాటర్ పోసుకున్నామంటే పిండి పులిసినా కూడా పులుపు వాసన అనేది రాదు, ఫ్రెష్గా ఉంటుంది. ఈ ఒక్క టిప్ ఫాలో అవ్వండి. ఎప్పుడైనా మనం నానబెట్టుకున్న నీళ్లు వంపేసి ఫ్రెష్ వాటర్తోనే పిండి అయితే మిక్సీ చేసుకోండి, లేదంటే గ్రైండ్ చేసుకోండి. ఇలా వేసేసిన దాన్ని నేను నైట్ అంతా కూడా నాననిచ్చాను. వింటర్ సీజన్ అయినా సరే మనకి మంచిగా ఇలా అయితే పులిసిందనమాట. పిండి పులిసి కొద్దిగా అయితే పైకి ఉబ్బింది కదా, చూసారా? ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా మీకు. వింటర్ సీజన్ అయినా ఏం ప్రాబ్లం లేదు. సేమ్ మనకి నేను చెప్తున్న ప్రాసెస్లో కొద్దిగా బియ్యము ఎక్కువసేపు నానబెట్టుకొని ఓవర్ నైట్ ఇలా ఎక్కడన్నా కొద్దిగా మరీ చల్లగా ఉండకుండా గూళ్ళు అలాంటివి ఉంటాయి కదా, ర్యాక్స్, అలాంటి వాటిల్లో పెట్టుకున్నా కూడా తొందరగా పులుస్తుంది అనమాట. నాకు కావాల్సినంత పిండి అయితే పక్కకు తీసేసుకున్నాను. తీసి దీనిలో అయితే కొద్దిగా ఉప్పు, టేస్ట్కి సరిపడా వాటరు పోసేసి పల్చగా అయితే కలిపేసుకుంటాను. నేనేం చేస్తానంటే అంతా ఒకేసారి వేసేయనండి, వారానికి 10 రోజులకి అలాగా. ఎప్పటికప్పుడు 2-3 రోజులకి ఫ్రెష్గా అయితే పిండిని కలుపుతూ ఉంటాను. పిల్లలు తినేది కదా, అందుకని చెప్పేసి ఎప్పుడు పిండి అప్పుడు ఫ్రెష్గా అయితే కలుపుకుంటూ ఉంటాను. ఎక్కువ రోజులు నిలువుందనుకోండి అట్టుపిండి, మనకి పుల్లటి తేపులు వస్తాయి, లేదంటే గ్యాస్ ఫామ్ అయినట్లు అనిపిస్తుంది కదా. అలా ఎక్కువ రోజులు పులిసిన పిండి తిన్నామంటే అలా కూడా ప్రాబ్లం అవుతుంది. పిల్లలు ఇష్టంగా తింటూ ఉంటారు కాబట్టి ఎప్పుడు అంటే అప్పుడు తింటారు మా వాళ్ళు. ఈవినింగ్ స్నాక్స్ స్కూల్ నుంచి వచ్చినా కూడా పెట్టమంటారు, బ్రేక్ఫాస్ట్లో తింటారు, అప్పుడప్పుడు డిన్నర్లో కూడా తింటూ ఉంటారు అట్టు. అందుకని చెప్పేసి నేను మ్యాక్సిమం ఎప్పుడు ఫ్రెష్ పిండే ఎప్పటికప్పుడు పడుతూ ఉంటాను, కానీ ఎక్కువ ఎక్కువ రోజులైతే నిలవ పెట్టుకోను. ఇప్పుడు నేను వాడేది కూడా ఐరన్ పెంక్ అండి. ఒక విషయం ఏంటంటే ఏ పెంక్ అయినా, అది నాన్ స్టిక్ అయినా ఐరన్ అయినా, మనము అట్టుకి అట్టుకి మధ్య గ్యాప్ ఉంటుంది కదా, ఖచ్చితంగా వాటర్ అయితే చల్లుకుంటే మనకి అడుగు అట్టు మాడకుండా కాలిపోకుండా ఏ అట్టు వేసినా కూడా ఫ్రెష్గా అయితే వస్తుందన్నమాట. లేదు అంటే మనకి సగం సగంగా మాడిపోతూ ఉంటుంది. ఎప్పుడు మీరు అట్టు వేసినా సరే ఇలా ట్రై చేసి చూడండి, అది నాన్ స్టిక్ అయినా ఐరన్ పెంక్ అయినా సరే, అప్పుడు మనకి ఏ అట్టుకు ఆ అట్టు ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇక్కడ నేను ఒక అట్టు వేసేసాను కదా, మళ్ళీ వేసేటప్పుడు ఇలా వాటర్ అయితే చల్లి ఖచ్చితంగా ఒక్క 10 సెకండ్స్ ఆగిన తర్వాతే మళ్ళీ అట్టేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైతే వాటర్ చల్లామో పెంకు అనేది మళ్ళీ కూల్ డౌన్ అవుతుంది కదా, ఆ 10 సెకండ్స్ ఆగితే కొద్దిగా హీట్ అవుతుంది. అప్పుడు మనమైతే అట్టు వేసేసుకోవచ్చు. నేను ఉల్లిపాయ అట్టు అయితే రెండు పక్కల రోస్ట్ చేయనండి. అదే నార్మల్గా కారం అట్టు కానీ ప్లెయిన్ అట్టు కానీ రెండు పక్కల రోస్ట్ చేసేసి కొద్ది కాలిన తర్వాతే తీస్తూ ఉంటాను. ఉల్లిపాయ అట్టు ఏంటంటే మాడినట్లు ఆ ఫ్లేవరు అంతగా నచ్చదు మా వాళ్ళకి. అందుకని చెప్పి ఉల్లిపాయ అట్టు వేసినప్పుడు అయితే మళ్ళీ రెండు వైపులా కాల్చకుండా ఒకవైపే కాలుస్తాను. అయితే రెండు వైపులా కాల్చకపోయినా మంచిగా కాలాలి అంటే ఉల్లిపాయలు వేసేసి ఆయిల్ వేసేసిన తర్వాత హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉందనుకోండి మంచిగా అయితే కాలుతుందన్నమాట అట్టు. హై ఫ్లేమ్ ఉందనుకోండి ఉల్లిపాయల్లో తేమ ఉంటుంది కదా, కొద్దిసేపటికే మెత్తగా పచ్చి పచ్చిగా అయిపోతుంది. ఇక్కడ నేను చూసారా కొద్దిగా ఎక్కువగానే కాల్చాను అనమాట అట్టుని. ఇలా కాల్చుకుంటే మనకి ఉల్లిపాయ అట్టు అనేది మెత్తపడకుండా బాగుంటుంది. ఈరోజు ఇంట్లో ఎగ్స్ అయిపోయినాయి, అందుకని చెప్పేసి గుడ్డట్టు వేయలేదు. ఇంకొకటి నేను చెప్పడం మర్చిపోయాను మీకు. ఎప్పుడైనా సరే నేను పిండి మిక్సీ వేసేటప్పుడు ఖచ్చితంగా పూరి పిండి అయితే కలుపుతానన్నమాట. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 4 స్పూన్ల వరకు అయితే పూరి పిండి వేస్తూ ఉంటాను. యాక్చువల్గా ఈరోజు పూరీ పిండి కూడా అయిపోయింది, నేను చూసుకోలేదు. లేదంటే అది కూడా ఎలా వేసి మిక్సీ వేస్తాననేది కూడా చూపించేదాన్ని. ఈసారి ఎప్పుడన్నా షార్ట్స్లో చూపిస్తాను. మొన్న నేను రొయ్య పొట్టు కారం చేశాను కదా, అది కూడా కొద్దిగా వేసుకున్నాను అనమాట. వేసుకొని ఇలా పిల్లలకి పెట్టేసి నేను కూడా తినేసాను.